హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Me Shreshtu vlogs అండి. మా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికైతే thank you, thank you, thank you so much. మమ్మల్ని ఇంకా ఈ విధంగానే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజైతే కుకింగ్ బ్లాగ్ చేస్తున్నా. కుకింగ్ బ్లాగ్లోనికి వెళ్ళే ముందు ముందుగా ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, మరేంటో వీడియోస్ అయితే. అందుకోసమనే సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నా. సబ్స్క్రైబ్ చేసుకోమని అనడం కూడా అంటే యూట్యూబ్ రూల్ ప్రకారంగా అంటే ఆ వర్డ్ యూజ్ చేయొద్దంట. నేను ఇంకా టెక్ ఛానల్స్ చూడలేదు, కాకపోతే నాకు తెలిసింది. మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. మీరు నాకు అంటే ఒక గిఫ్ట్ ఇవ్వండి. గిఫ్ట్ అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అంట. ఇంకా సబ్స్క్రైబ్ అనే మాట రావద్దు అంట, కాకపోతే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అందుకోసమని అంటున్నా. ఈరోజు కుకింగ్ బ్లాగ్ అన్నాను కదా, చూపిస్తా చూడండి. ఇదిగోండి చికెన్. చికెన్ అంటే ఇంకా స్పెషల్ ఏముంటుంది? అయ్యో కరెంట్ పోయింది. చికెన్ అంటే ఇంకా స్పెషల్ ఏముంటుంది? బిర్యానీ. ఈరోజు అయితే బిర్యానీ. నిజంగా చెప్తున్నా, మీరు నమ్ముతారమ్మంటే లేదంటే లేదు. మా బాబు అడిగినంత ఖచ్చితంగా చేయాల్సిందే, లేదంటే ప్రతిరోజు అడుగుతాడు, ప్రతిరోజు అడుగుతాడు. అందుకోసమని ఇంకా మళ్ళీ ఈరోజు ఫ్రైడే రోజు ఈయన ఇంటికాడే ఉంటాడు కాబట్టి ఇంకా వీలవుతుంది చేసుకోవడానికి. అందుకోసమనే ఈరోజు అయితే మళ్ళీ ఇది ఈవినింగ్ టైంలో చేస్తున్న ఈ వీడియో. ఇది రేపు అప్లోడ్ అవుతుంది. రేపు అంటే రేపు కాదు, ఇంకా నాకు నా వీలుని బట్టి చేస్తా. కానీ కాకపోతే ఈ వ్లాగ్ చూడండి. డైలీ అంటే నా వీడియోలో అది బిర్యానీయే ఎక్కువ ఉంటాయి వీడియోస్ ఆల్మోస్ట్ చెప్పాలంటే. కాకపోతే ఈ ఫోన్లో చూస్తుంటే, ఖాళీ టైంలో ఫోన్లో చూస్తుంటే మామూలుగా మనం స్క్రోల్ చేస్తూ ఉంటాం కదా వీడియోస్ చేస్తున్నప్పుడు, బిర్యానీ వచ్చిందంటే ప్రాణం ఎక్కడికో వెళ్ళిపోతుంది. నిజం చెప్తున్నా, ఎందుకో మరి బిర్యానీ అంటే అంత పిచ్చి. నిజంగా నాకు కూడా చాలా ఇష్టం. శ్రేష్ఠ అడిగిందనే కదా, అదొక సాకు. ఆయన అడిగింది కాబట్టి వేసుకుంటున్నాం అన్నట్టుగా. కాకపోతే అందరైనా తింటాము, అందరికీ ఇష్టమే బిర్యానీ అంటే. కాకపోతే తినాలంటే రీజన్ ఉండాలి కదా, ఇది రీజన్. శ్రేష్ఠ అడిగిండు కాబట్టి చేస్తున్నా. కరెంట్ వచ్చింది. శ్రేష్ఠ అడిగిండు కాబట్టి చేస్తున్నా, అట్లా అది రీజన్. కాకపోతే నిజంగా నాకు కూడా తినాలనిపిస్తుంది. ఎందుకంటే ఫోన్లో చూసినప్పుడల్లా అబ్బా అబ్బా అనిపిస్తుంది. అసలు బిర్యానీ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరు కదా. ఈ సోదంతా ఎందుకు అక్క వంట స్టార్ట్ చేయంటారా? అలా కాదు, మీతో మాట్లాడక చాలా రోజులు అవుతుంది, అందుకోసమని జస్ట్ 2 మినిట్సే మాట్లాడుతున్నా, ఓకేనా? వీడియో స్కిప్ చేయకండి, రొటీనే కదా అనుకోకండి. బిర్యానీ అంటే ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తుంది, ఎన్నిసార్లు తిన్నా తినాలనిపిస్తుంది. మేము తినకనైతే మామూలుగా ఒక 1 వీక్ అవుతుంది కావచ్చు అంతే, అంతకు మించి ఒక 1 వీక్ 10 డేస్ అంతే, అంతకు మించి ఇంకెక్కువ లేదు. ఖచ్చితంగా తినాల్సిందే కాబట్టి తింటాము. చేసుకోవడం వీలు కాకుంటే ఏముంది, మనం కొనుకొచ్చుకొని తింటాం, లేదంటే ఇట్లా ఇట్లా తింటే మనకు కొంచెం ఖర్చు సేఫ్ అవుతుంది అన్నట్టు, ఓకేనా? ఈ సోదంతా అనుకోవద్దు, ఎందుకంటే నేను ఈరోజు కొంచెం ఎందుకో హ్యాపీగా ఉన్నా, అందుకనే ఈ హ్యాపీ మూమెంట్లో మీతో మాట్లాడగలుగుతున్నా, ఓకేనా? చూసేయండి మరి, స్కిప్ చేయకండి వీడియోనైతే.
నేను ఇంకా వీడియో చేసుకుంటూ మాట్లాడతా, చూపించుకుంటూ మాట్లాడతా, ఓకేనా మరి? ఓకే, చూపిస్తున్నా చూడండి. ఇంకా బిర్యానీలో కావాల్సిన ప్రతి ఐటెం అయితే వేసుకోవాలి. ఇంకా నేనైతే వేసుకుంటున్నా చూడండి. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, కానీ కాకపోతే చూపిస్తున్నా నా స్టైల్లో నేను ఏ విధంగా చేస్తాను అనేది. ఉప్పు, కారం, మసాలాలు, అల్లాలు, ఇంకా అన్నీ వేసుకోవడమే.
నేను పెరుగు కూడా దాంట్లోనే కలుపుదాం అనుకున్నా, కానీ టేస్ట్ బాగుండదు అసలు. మనం మంచిగా మసాలాలన్నీ కలుపుకున్న తర్వాతనే ఇది ఒక 5 to 10 minutes పక్కకు పెట్టాలి. మూత పెట్టి పెట్టిన తర్వాత మనం పెరుగు వేసుకున్నాం అనుకో, అప్పుడు ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. కానీ నేను ఇంకా అన్నిటితో పాటు అది వేద్దాం అనుకున్నా, అసలు మర్చిపోయినా. ఒక 5 to 10 minutes పక్కకైతే పెట్టిన, అంటే మీకు వీడియో కంటిన్యూషన్ కనబడుతుంది, కానీ కాకపోతే నేను మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చి ఇంకా చూసారు కదా, అది మనకు కొంచెం కొంచెం అంటే కొంచెం మనకు పట్టాలి మసాలాలన్నీ ముక్కలకు. పట్టిన తర్వాతనే మనం ఇట్లా పెరుగుతో మళ్ళీ కలుపుకోవాలి. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ముందే వీటితో పాటే వేసుకోవాలి, పచ్చిమిర్చి, ఫ్రైడ్ ఆనియన్స్. కానీ నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికైతే ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకా నేను చేయలేదు కాబట్టి నేను అది ఇంకా కూర ఉడికే టైంలో వేస్తాను. ఇట్లా మనం పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇంకా ఆనియన్స్ అయితే నేను ఫ్రై చేసుకుంటా.
చూడండి, ఇక్కడ నేనైతే ఆనియన్స్ అయితే డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ రైస్ కడిగి పెట్టిన, కొత్తిమీర మెంతి కట్ చేసుకున్నా. చూడండి, ఇదైతే నేను బిర్యానీ అంటే గంజు, ఎందుకంటే రైస్ 1 kg, chicken 1 kg, అందుకోసమనే పెద్ద గంజు తీసుకున్నా. ఇంకా మనం బిర్యానీ చేసిన మొత్తం దీంట్లోనే కాబట్టి చికెన్ అంతా మనం కలుపుకొని పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ అంతా దీంట్లో వేసుకుంటున్నా చూడండి. చూసారు కదా, దీన్ని మనం సమానంగా అనుకుందాం. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో కదా. ఇదిగోండి, నేను దీంట్లో ఆయిల్ కూడా వేసిన, మీకు కనబడుతుందో కనబడట్లేదో, ఎందుకంటే మనకు అడుగు అంటుకోవద్దు కదా, అందుకోసమే నేను ఆయిల్ కూడా వేసిన. ఇంకా మనం దీనిపైన మూత పెట్టేసుకొని కొంచెం స్లోగా దీన్ని ఉడకనిచ్చుకోవాలి. మనకి ఇక్కడ చూడండి, ఇవి కూడా ఆనియన్స్ అనేది ఫ్రై అయిపోయినాయి. మనం ఇటు సైడ్ రైస్ పెట్టేసుకోవడమే ఇంకా, ఓకేనా?
వాటర్ కూడా పెట్టుకున్న రైస్కి అయితే. ఇంకా వాటర్లో అన్ని మసాలాలు వేసిన. ఆల్మోస్ట్ మనం కర్రీలో ఎన్ని మసాలాలు వేస్తామో అవన్నీ మసాలాలు దీంట్లో కూడా వేసుకోవాలి. మనకి ఎంత స్పైసీనెస్ కావాలంటే అంత స్పైసీనెస్లో వేసుకోవాలి. చూడండి, ఇంకా మనకు చికెన్ కూడా ఉడికింది. ఇక్కడ మనకు రైస్ కూడా, నేను రైస్ కూడా వేసిన. అంటే ప్రతీది పర్టికులర్గా ఇట్లా ఇది ఇది అని అట్లా కాకుండా కొంచెం అంటే మనకి ఏదైతే ఇంపార్టెంటో నేనైతే అదే చూపిస్తున్నాను. ప్రతీది చూపించాలంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కదా, అందుకోసం మనం చూడండి చికెన్ ఎంత పొగలు వెళ్తుందో కదా వేడి వేడిగా. అసలు అమ్మ స్మెల్, చాలా స్మెల్ వస్తుంది. ఇది ఎప్పుడైతుందా ఎప్పుడు తింటానా అన్నట్టుగా ఉంది నా ప్రాణం అయితే. ఎందుకో మరి నాకు బిర్యానీ అంటే అయితే ఇది అంత పిచ్చి ఉంటుందండి నిజంగా. నేను అయితే రోజు పెడితే రోజు కూడా తింటా బిర్యానీ, అంత ఇష్టం నాకు బిర్యానీ అంటే. కానీ ఇంట్లో ప్రతిసారి చేసుకోవడం వీలు కాదు కదా, వీలైనప్పుడల్లా మాత్రం ఖచ్చితంగా వీలైన ప్రతిసారి అయితే నేనైతే ఇంట్లో బిర్యానీ అనేది చేస్తాను. ఎందుకంటే మనం బయట డబ్బులు పెడితే మనకు మనం పెట్టిన డబ్బులకు ఓకే, కానీ మనం ఇంట్లో వండుకుంటే ఇంకా మనకు మనీ సేవ్ అవుతుంది. ఇంకా మనము అది కొనుకొచ్చుకున్నది ఒక్కసారి తింటే ఇది 2 సార్లు తినచ్చు అట్లా అన్నట్టు. కొంచెం ఎట్లా దానికి దీనికి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి ఇంకా మేమైతే ఇంట్లో చేసుకోవడానికే ఎక్కువ ప్రయత్నిస్తాము. చూడండి, ఇంకా లాస్ట్కి అయితే గార్నిష్ చేస్తున్నాను. అది కొత్తిమీర, మెంతి, పుదీనా, ఇంకా ఈ మూడిటితో అయితే గార్నిష్ చేస్తున్నాను. ఇవి తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని చికెన్లో వేసిన నేను ఉడికేటప్పుడు, ఇంకా కొన్ని ఉంచుకున్నా, ఇంకా కొన్ని ఉంచుకుంటే ఇంకా ఇవైతే లాస్ట్లో వేస్తున్నా. చూడండి ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో కదా. ఇంకా ఫైనల్లీ ఇంకా నేను చెప్తుంటా కదా ప్రతిసారి బిర్యానీ చేసిన ప్రతిసారి మనకి ఇట్లా ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, అదే అంటే మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంతే వేసుకోవాలి. ఈ ఫ్రై చేసిన ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ వేసుకోవడం వల్లనే మనకు బిర్యానీ అయితే పుల్లలు పుల్లగా వస్తుందండి. ఇది నేను ఒక షెఫ్ చెప్పడం విని నేర్చుకున్నా. మళ్ళీ మనం వెంటనే బిర్యానీ అయిన తర్వాత వెంటనే మనం మూత తీయకూడదు. మనం దమ్ముకు పెట్టుకుంటాం కదా, దమ్ముకు పెట్టుకున్న తర్వాత ఇది చూడండి నేనైతే ఒక పెట్టుకున్న ఇది రౌతు ఇట్లా వెంటనే అంటే నేను జస్ట్ నేను మీకోసం ఇట్లా చూపించి మళ్ళీ క్లోజ్ చేస్తా చూడండి. కాకపోతే ఒక 15 నిమిషాలు ఖచ్చితంగా ఉండాలి, అట్లా ఉంటేనే అది మంచిగా దమ్ అవుతుంది, పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, పుల్లలు పుల్లలు ఉంటుంది. చూడండి ఇంకా నేను చూపిస్తా. నేనైతే ఫుడ్ కలర్ అనేది ఏం వేయలేను ఈరోజు. ఇంకా నేను బిర్యానీలో గీ కూడా వేసుకోనండి, ఇంకా శ్రేష్ఠకు పడదు కాబట్టి అది వేయను. చూస్తున్నారా ఎంత పుల్లలు పుల్లలుగా ఉందో రైసు. మనము ఫ్రైడ్ ఆనియన్స్ ఆయిల్ వేసుకోవాలి, తర్వాత వెంటనే మూత తీయకూడదు రైస్ అయిన తర్వాత వెంటనే. ఈ 2 టిప్స్ పాటిస్తే ఎంత బిర్యానీ వండరానోళ్ళైనా ఈజీగా వండుతారు, చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారా, ఇంకా నాకైతే అస్సలు ఓపిక ఆగట్లేదు. నేనైతే నా షాప్ కాడ ఉంటే ఫోన్ చేసిన, తొందర తొందరగా అంటే తొందరగా వచ్చాయి, ఇంకా వేడి ఉన్నప్పుడు తినాలి బిర్యానీ అని. పర్ఫెక్ట్గా అయిపోయిందండి. పర్ఫెక్ట్ బిర్యానీ అంటే పర్ఫెక్ట్ బిర్యానీ అయిపోయింది. ఇంకా
ఓకే, మా బిర్యానీ అయితే అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ అన్నీ రెడీ చేసుకున్నాం తినడానికి అయితే. కూర్చో శ్రేష్ఠ, ఓకేనా? ఇదిగో అక్కడ ఈయనైతే ఆనియన్స్ కట్ చేస్తాడు ఇంతకుముందు వచ్చిన షాప్ దగ్గర నుంచి. ఇంకా మేము బిర్యానీ తినడం స్టార్ట్ చేస్తాం చూడండి.
హాయ్ ఫ్రెండ్స్,
లాస్ట్లో కనబడతారు శ్రేష్ఠుని ఇంకా ఈయన.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఓకేనా? తింటున్నాం మరి మేమైతే ఇంకా బిర్యానీ. తినబెడతావు నాకు? పెట్టు, నాకు ఒక బుక్క పెట్టు చిన్న తండ్రి. ఇంకా మా శ్రేష్ఠ నాకు తినబెడతారట చూడండి. సూపర్ ఉంది.
సూపర్ సూపర్ ఉన్నది.
బిర్యానీ నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది. కాలుతుంది నాకు కదా. ఇంకా మా శ్రేష్ఠ ఫస్ట్ ఫస్ట్ పెరుగుతారు తింటాను చూడండి. మరి నేను కూడా పెట్టాను కదా నీకు. నాకు మా ఆయన తినబెట్టినప్పుడు నేను ఆయనకు కూడా తినబెట్టాలి కదా. ఇంత దగ్గర కాలుతుంది చాలా. ఫస్ట్ టైం కదా వీడియోలో ఇట్లా చేయడం. ఇంకా మా చిన్న కన్నయ్య కూడా తినబెడతా. పిచ్చిదానివా నేను? పెరుగుతోటి పెడతా నీకు, ఎందుకంటే అన్నం చాలా వేడిగా ఉంది. చూడు చూడు చూడు, బాగుందా? సూపర్. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇదిగోండి. సపోర్ట్ చేయకుంటే మీ దోస్తుకి వచ్చి ఓకేనా? ఇంకా మరి తినాలి, నాకు బిర్యానీ కదా.
లెగ్ పీస్ ఉంచు, ఉంచు, నీ లెగ్ పీస్ ఉంచు.
బాయ్. శ్రేష్ఠకు లెగ్ పీస్. ఓకేనా? బాయ్ చెప్పు మరి. మీరు కూడా వేసుకొని తినండి బిర్యానీ.
బాయ్.